హాయ్ అందరికీ, ప్రైజ్ లార్డ్. ఈరోజు మనందరికీ తెలిసింది టీచర్స్ డే. మరి టీచర్స్ డే అంటే ఏంటి? దేవుణ్ణి గురువుగా ఎప్పుడు భావిస్తామో అది టీచర్స్ డే కదా. మరి గురువుగా భావిస్తున్నాం కాబట్టి మనం ఒక గ్రామానికి వచ్చున్నాము. ఇదే ఊరు తమ్ముడు?
నందిగూడ. నందిగూడ.
దీనిలో నాలుగు సార్లు వచ్చాము ఈ ఊరికి. ఏం ఊరు తమ్ముడు?
నందిగూడ అన్నయ్య.
నందిగూడ. నందిగూడలో మనం అందరూ సండే స్కూల్ చెప్పడానికి వచ్చున్నాం కాబట్టి ఇది మన అలవాటు ఊరే కాబట్టి ఒక్కోసారి అందరు మనం కూడా వెళ్దాము పిల్లలతోని. ఎంతమంది మనల్ని గుర్తుపడతారు చూద్దాం.
ఓకే అన్నయ్య.
స్పీడ్గా వెళ్దాం, స్పీడ్గా వెళ్దాం అంటే టైం అయిపోతుంది. ఓ, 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 ఓ. చాలా మంచిది. మరి దేవుని చిత్తమును ఎరిగి దేవుని ప్రేమను తెలుసుకోవాలి. మీ పిల్లలకు ప్రయాస అన్నమాట. ఈ రోజు కూడా వ్యర్థం కాకూడదు అని మాత్రమే పిల్లలకు మంచి మాటలు, గురువుని పరిచయం చేయాలి, నిజమైన రక్షకుని పరిచయం చేయాలని మాత్రమే ఈ యొక్క ప్రయాస అంతటి కూడా. ఏమాత్రం కూడా మిమ్మల్ని సమయం వృధాపరచకుండా, మీ యొక్క విలువైన సమయాన్ని వృధాపరచకుండా ఉండాలి అని కోరుచున్నాము. అలా వెళుతుండగా అలాగే పరిచర్య చేసుకుని కూడా వెళ్దాము.
వస్తానండి.
వస్తానన్నారా?
ఇదిగోనన్నయ్య.
హాయ్.
రారా బాబు.
Hi, hi. రండి. బాగున్నారన్నా? బాగున్నారా?
అన్నయ్య, ఇది ఆఫ్ చేయకుండానే మాట్లాడుతున్నాను. అవునన్నయ్య. అన్నయ్య, మాకు ఒకరిది కేక్ పెట్టేది ఈరోజు.
ఓ తమ్ముడు, సండే స్కూల్ పా. ఇదిగో తమ్ముడు చూడండి.
అన్నయ్య, వీడేమో ముందు రాలేదన్నయ్య.
అవునా? ఇప్పుడు ఈరోజు రమ్మందాము.
వీడు కొత్తగా వచ్చాడు. ఈ ఊరు నుంచే ఉండాడు.
ఓ.
అదన్నయ్య, పిల్లి, అది పిల్ల.
అన్నా, ప్రైజ్ లార్డ్ అన్నా. Praise lord.
బాగున్నారు కదా?
బాగున్నాం అన్నా. చూడండి మన అన్నయ్య. వెళ్తున్నా అన్న? చర్చికి ప్రార్థనకి వెళ్తున్నారా?
వెళ్తున్నాము.
Yeah, super. చూసారా ఈ ఫలము? మేము ఒక, మాది బొండం అన్న, తెలుసు కదా?
బొండమా? ఎవరు వచ్చారు?
ఆ?
ఒకరు వచ్చారా?
లేదు, ఇది ముగ్గురు వచ్చాము. మేము ముగ్గురు వచ్చాము. ఎందుకంటే అలాగే సువార్త పని మీద, అలాగే పిల్లలకి ఈరోజు సండే స్కూల్ చెప్దామని.
ఓ, పెట్టండి, పెట్టండి.
అవునవును. చర్చికి వెళ్తున్నారు కదా అన్న? చర్చికి వెళ్తున్నారు కదా?
వెళ్తాము.
ఈ ఫలం ఎలా వచ్చి ఉంటుంది అన్న? ఈ ఫలం ఎలా వచ్చి ఉంటుంది?
ఇది ఆదాయమా? తక్కువ వచ్చింది తమ్ముడు ఈసారి.
కాదు, ఆదాయం కాదు. ఇది అసలు ఎలాగా దీన్ని తయారు ఎలాగా?
ఎలా మరి భూమిలో వేస్తే వస్తుంది
కదా. మన ఒక ప్రేక్షకులకు చెప్పు ఒకసారి, మనకు యూట్యూబ్ ఉంది, ఇలాగే దేవుని వాక్యం అనేది. ఇది ఎలా వచ్చి ఉంటుంది ఒకసారి చెప్తావా?
ఏంటి, ఇక్కడ నుంచి వచ్చిందంటావా?
అలాగే మరి వస్తుంది, భూమిలో వేస్తే వస్తుంది.
కదా. మరి ఆ భూమి ఎవరు తయారు చేశారు? భూమి ఎక్కడి నుంచి వచ్చింది?
ఇక్కడ నుంచి మరి దేవుడు తయారు చేశాడు.
భూమి అంతే కదా. మంచి ఫలం రావాలంటే కష్టపడాలి. దీన్ని కష్టపడినప్పుడు ఎంత కష్టం అవుతుంది మనకి?
బోల్డు కష్టము.
చాలా కష్టం కదా.
మాకు దేవుడు కూడా అలా కష్టపడి తయారు చేస్తున్నాడు.
మరి ఆ దేవుని అంతా విడిచిపెట్టేస్తున్నారు జనాలు, అవమానం పడిపోయి వేదనతోని వదిలేస్తున్నారంట.
దేనికి? దీనికి ఆశపడి.
అంతే.
అంటే ఇది గొప్పది కాదు ఇది.
అవును.
దేవుడు వాక్యం గొప్పది.
అవును.
ఇది అంతా వేస్ట్.
అవును.
ఇది మన ప్రాణం ఉన్నంత వరకు.
అవును.
పనిచేయదు ఇది.
కానీ ఆ ఫలం అనేది ఎప్పుడైతే రావాలి ఇంకా టైం పడుతుందో, నువ్వు కూడా ఎదగడానికి, నీ పరిస్థితులు కూడా మారడానికి అంత టైం పడుతుంది. అంతగా నిన్ను హెచ్చించడానికి దేవుడు ఎదురు చూస్తున్నాడు కదా. మరి పదండి పిల్లలు వెళ్దాము.
ఏం తమ్ముడు వచ్చినారు?
పదండి పదండి, కింద పదండి.
తమ్ముడు, అంటే ఈ సృష్టికి చెప్పి చెప్పి చూపించి చెప్పకుండా చెప్పకపోతే అర్థం చేసుకోరు కదా.
అందుకే ఇది ఒక మనకు ఒక మన అందరూ సోషల్ మీడియాలో ఉంటున్నారు కదా, అందుకే యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇది ఫలం ఉంది, ఈ ఫలం రానికి ఎంత టైం పడుతుంది. చాలా మంది ఎదగలేక ఉద్యోగం రాలేదని, లవ్ ఫెయిల్ అయింది, సూసైడ్ చేసుకుంటున్నారు ఇప్పుడు. ఆ సూసైడ్ చేయడం ఎందుకు? ఇది రావడానికి టైం పట్టినట్టే నీ జీవితంలో కూడా మంచి ఫలము ఉంది, దేవుడు నీకోసం నిర్మించిన అంతే మంచి కోసమే అని తెలియజేస్తున్నాం.
అది బాగుంది.
అవును.
మంచి స్టార్ట్ చేస్తారు, బాగుంది.
అవును.
సరే బాబు.
ఫ్రెండ్స్, అలాగా.
దేవుడు కూడా మనం కూడా ఇది రావాలని కష్టపడుతున్నాము.
అవును.
దేవుడు కూడా నా పిల్లలు నా ఇంటికి రానని కష్టపడుతున్నాడు.
అవును.
మనము
మనం మన సొంత పనుల మీద వెళ్ళిపోతున్నాం.
అంటే దేవుడికి మర్చిపోయి బ్రతుకుతున్నాము.
అవును.
అంతే కదా?
అంతే.
ఎందుకంటే ఇప్పుడు ఈ భూలోకం ఎవరిది?
ఆయనది.
ఆయనది. కానీ ఇప్పుడు భూలోకంలో ఎవరు ఇప్పుడు పాలిస్తున్నారు? సైతాను. సైతాన్ మాట వింటున్నారు అందరు.
అవునవును. కానీ సైతాన్ని ఓడించాలి అంటే
మనం ఇవి అంతా తక్కువ పెట్టాలి.
అంతే, మంచిని నేర్పించాలి అందరికి.
అది మనిషికి మంచి మాటలు నేర్పించాలి.
ఆ మంచి కోసమే ఈ పిల్లలు చూసారా, వెనకాల ఉన్నారు పిల్లలు, సిద్ధంగా ఉన్నారు. ఆ పిల్లలకి మంచి నేర్పించాలి ఇప్పుడు. సూపర్ కదనా?
నేర్పిస్తారు. చెల్లి పిచ్చిలు అంటారు.
మారుతారు మారుతారు.
చెల్లి పిచ్చి, సినిమా పిచ్చి లేదు. ఇప్పుడు పిల్లలు
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Hi.
Hi.
Hi. Hi.
ఇంక వెళ్దాం, ఉండనా, వస్తాము.
సరే, సరే.
అలా.
ఈ భాష
ఇలా కూడా అనియా, ఇలా కూడా ఉంటది.
మాది మార్టిన్ పాస్టర్ అన్న, ఇక్కడ ఉంటారు కదా.
అనియా, ఇటు తక్కే ఇల్లు ఉన్నాయి.
ఉండండి, ఇక్కడ ఒకసారి వెళ్ళి వస్తాను
ఇక్కడ మెసేజ్ కూడా.
వస్తాను.
మా వీధికి తీసుకెళ్ళి అక్కడ బాగుంటుంది అనియా.
అవునవును.
మా వీధి.
మరి చూశారు కదా, దేవుని కోసం ఎంతమంది ఉత్సాహిస్తున్నారు. ఈ యొక్క లోకమంతా కూడా అపవాది నిండిపోయి ఉన్నాడు, అపవాది మునిగిపోయి ఉన్నాడు, అపవాదిది ఈ లోకమంతా ఉన్నది. కాబట్టి వాళ్ళ ద్వారా మనం ఎంతగానో, ఎందుకంటే వాళ్ళది అపవాది ఈ లోకాన్ని పరిపాలిస్తున్నాడు. మరి ఆ అపవాది బారిలో నువ్వు పడిపోకుండా, అపవాది వేసిన వలలో నువ్వు ఉండిపోకుండా, అపవాది వేస్తున్న ఆ ఒక చిక్కులో నువ్వు చిక్కిపోకుండా, దేవుని ద్వారా దేవుని మాటలు ఎరిగి, దేవుని కృపను తెలుసుకొని, దేవుని ఆలోచన చొప్పున నువ్వు నడుస్తావని ఈ యొక్క ప్రయాస. నువ్వు ఆయన మాటలు ఎరిగి ఎప్పుడైతే ఆయన మాటలు తెలుసుకుంటున్నావో నీకు సమస్తము కూడా సాధ్యముగా ఆయన మార్చబోతున్నాడు. ఆమేన్. సెకండ్ పార్ట్‌కి వస్తారని హృదయపూర్వకంగా కోరుచున్నాము. ఆమేన్. Bye bye.